హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి హెమ్మింగ్ అనమాట. జాకెట్ ఎంత నీట్గా కుట్టినామనేది కాదు, హెమ్మింగ్ కూడా నీట్గా వేసినామంటే జాకెట్కి ఒక కొత్త లుక్ అయితే వస్తుంది అనమాట. ఖచ్చితంగా మనం ఎంత నీట్గా కుట్టినా కూడా హెమ్మింగ్ వేసే దాంట్లో కూడా జాకెట్ అయితే మనం నీట్గా చేసినామనేది కూడా తెలుస్తుంది అనమాట. నేను హెమ్మింగ్ హుక్స్లు ఎలా వేయాలి, ఎంతని నేనైతే ఇలా వేస్తానండి. ఈ విధంగా వేసుకున్నానంటే హుక్స్లు అసలు ఊడిపోను కూడా ఊడిపోను అనమాట. ఏంటంటే ఉక్సులకు ఎన్ని పోగులు దారం వేయాలి, హెమ్మింగ్ ఎంత ఎంత దగ్గర వేయాలి, ఎలా వేయాలి అనేది వీడియో అనమాట. జాకెట్ చూడండి కుట్టినాను ఎంత నీట్గా వచ్చిందో. జాకెట్ వచ్చేసి వెనక స్క్వేర్ అనమాట, ఇలా పలకమేడ అంటాము మామూలుగా, ఇట్లా ఈ నెక్ అనమాట. ఇది ఇలా బాక్స్ లాగా ఉండే నెక్ అనమాట. ఇది వచ్చేసి ఇలా వచ్చింది నెక్. నేను గోట్ అయితే వేసేసినాను. ఇక్కడ ఈపుకు హెమ్మింగ్ వేస్తాను చూడండి. ఫస్ట్ మామూలుగా సూది, చిన్న సూది హెమ్మింగ్ వేసేది చిన్న సూది అయితే తీసేసుకోండి. దీనికి దారం మనము జాకెట్ కలర్ అయితే థ్రెడ్ అయితే తీసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి దారము ఎలా ఎక్కించుకోవాలంటే మామూలుగా సింగిల్ పోగుతోనే హెమ్మింగ్ అయితే వేసుకోవాలండి. దారం అయితే నీడిల్కి అయితే ఎక్కించేసేయండి. ఒక్క పోగు దారం అయితే ఇలా ఎక్కించినాం కదా, ఇలా ఎక్కించిన దారాన్ని సగం వరకే పెట్టేసుకోండి. నేను ఇక్కడ ఒక పోగు వదిలేసాను అనమాట కింద. ఇదైతే ఒక పోగు జంపుకు తీసుకోండి, రెండు పోగులు అయితే నాటేసుకోవద్దండి. ఇలా ఈ ఒక్క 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 వరుస థ్రెడ్ మాత్రమే కింద ఈ విధంగా ముడి వేసుకోవాలన్నమాట. ఒకటి ఎక్కడుంది, ఇక్కడ సగంలోనే ఉందన్నమాట దారము ఇక్కడ ఉంది, ఇంకొకటి ఇక్కడ లాస్ట్ వరకు ఉందన్నమాట. మనం ఇప్పుడు సింగిల్ పోగుతో హెమ్మింగ్ అయితే వేసుకుందాము. స్టిచ్చెస్ ఉంటాయి కదా, మనకి ఇలా జాకెట్ ఈ విధంగా కింది పక్కకు వచ్చేసి ఇలా మనం హెమ్మింగ్ వేసేది అయితే ఉండాలన్నమాట. వీపు భాగానికి అయితే నేను హెమ్మింగ్ వేస్తున్నాను. కుట్లు ఉంటాయి కదా, వాళ్ళు రేపు ఎప్పుడైనా లూజ్ ఉన్న బిర్రైనా కూడా ఒక కుట్టు ఇప్పుకుంటారు కాబట్టి మనం ఇక్కడ సెకండ్ కుట్టు నుండి అంటే ఇక్కడ నుండి హెమ్మింగ్ వేయాలి కదా, యువతల రెండు కుట్లు యువతల నుండే హెమ్మింగ్ అయితే వేయడం స్టార్ట్ చేయాలన్నమాట. ఫస్ట్ ఇలా స్ట్రైట్గా కుట్టద్దండి, ఇలా క్రాస్గా కుట్టాలన్నమాట హెమ్మింగ్. చూడండి కింద జాకెట్కు తర్వాత లైనింగ్కు పోవాలన్నమాట. ఈ విధంగా కనపడుతుంది కదా, ఈ విధంగా పోవాలన్నమాట. హెమ్మింగ్ ఇలా క్రాస్గా పోయిందంటే లుక్ బాగుంటుంది, కింద హెవీగా కనిపించదు అనమాట. తర్వాత ఇప్పుడు నేను రెండు కుట్లు ఇవతల నుండి వేసాను. ఇలాగే కింద జాకెట్ కొంచెము, పైన లైనింగ్ కొంచెము, ఇలా క్రాస్గా దగ్గర దగ్గర వేసుకోండి. హెమ్మింగ్ దగ్గర దగ్గర వేసుకున్నామంటే కొంచెం లుక్ బాగుంటుంది అనమాట. హెమ్మింగ్ వేసే దాంట్లోనే అండి చాలామంది గోటు వేయించుకుంటారు. గోటు వేసుకునే తర్వాత కింద ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా వీపుకు నెక్కుకు వచ్చేసి అక్కడ కూడా హెమ్మింగ్ వేయించుకుంటారు. హెమ్మింగ్ వేసినామంటే పైపింగ్ వేసేసి చాలా భలే నీట్గా ఉంటుంది అనమాట. జాకెట్ ఫినిషింగ్స్ సూపర్గా ఉంటుంది అనమాట. ఇలా దగ్గర దగ్గర హెమ్మింగ్ అయితే వీడియోలో చూపించిన విధంగా ఇలా కొంచెం కింద దగ్గర దగ్గరగా ఈ విధంగా కనపడుతుంది కదా క్లియర్గా ఫ్రెండ్స్, చూడండి, అబ్జర్వ్ చేయండి. ఇది కూడా చాలామందికి కన్ఫ్యూజ్ ఉంటుందండి, ఎన్ని పోగులు దారం ఎక్కియాలా, అలాంటి వాళ్ళ కోసమే అనమాట నా ఈ వీడియో వచ్చేసి. ఇలా కింద నాకు జాకెట్ కుట్టేదానికన్నా హెమ్మింగే చాలా లేట్ టైం పడుతుందండి, నీట్గా నిదానంగా వేస్తాను అనమాట. అదైతే మీతో ఈరోజు అయితే ఖచ్చితంగా షేర్ చేసుకోవాలనిపించింది, షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా కింద కొంచెం తగిలియండి, పైన కొంచెం తగిలియండి, అంతే హెవీగా చూడండి పక్క అలా కనిపించి కనిపించకుండా ఉండాలన్నమాట. కనపడుతుంది కదా, లైట్గా కనపడుతుంది, మనం దగ్గరికి చూస్తే కానీ కనిపించదు. మళ్ళీ పైన జాకెట్ క్లాత్ కత్తుకోకుండా అయితే వేయకూడదండి, ఎందుకంటే కుట్టిప్పేస్తాం కాబట్టి పైన జాకెట్ కత్తుకోవాలి, లోపల లైనింగ్ కత్తుకోవాలి, మనం వేసే హెమ్మింగ్ రెండింటికి కత్తుకోవాలన్నమాట. ఇక్కడ మనము సైడ్ జాయింట్ అయితే వేస్తాం కదా, ఇక్కడికి వచ్చేసి ఆ వల్లకి ఇలా ఇలా గుచ్చేసేయండి, సూది వల్లకి వస్తుంది కదా. ఈ నుండి హెమ్మింగ్ అయితే స్టార్ట్ చేసేసుకోండి మళ్ళీ, ఎందుకంటే మనము కొంచెం లావైనా కానీ ఈ సైడ్ కుట్లు ఇప్పుతాం కానీ ఈ కుట్టు తిప్పం కదా, ఈ కుట్టు ఇప్పినామంటే ఇక్కడ లూజ్ వెళ్ళిపోతుంది. సైడ్ కుట్లు ఇప్పుకుంటాం కాబట్టి రెండు కుట్లు ఇళ్ళ నుండి వేసేసుకున్నామంటే సరిపోతుంది. ఈడ ఇలా లోపలికి ఇలా దూర్చేసి సూదిని ఇటు సైడ్ లాగేయాలన్నమాట. ఈ నుండి మళ్ళీ హెమ్మింగ్ అయితే స్టార్ట్ చేయండి. సన్నగా వీడియోలో చూపించిన విధంగానే ఇలా కొంచెం గుచ్చడం, ఇలా క్రాస్గా ఇలా మొత్తం ఈపుకంతా వేసేయండి. అంతా వేసేసి చూపిస్తా చూడండి.
ఎలా వచ్చింది ఏంది అనేది కూడా ఒక సింగిల్ పోగే వేసేయండి, నీట్గా బాగుంటుంది అనమాట. కొందరు డబల్ కూడా వేసుకుంటారు, వాళ్ళ ఇష్టం అది. నేనైతే ఇలా సింగిల్ పోగు వేస్తాను, బాగుంటుంది. కింద జాకెట్ మాత్రం మిస్ కాకుండా జాకెట్ కట్టుకోవాలి, లైనింగ్ కట్టుకోవాలి. మనం సూది గుచ్చేటప్పుడు రెండింటికి కట్టుకోవాలన్నమాట.
ఇప్పుడు అటు సైడు రెండు కుట్ల అవతల నుండి మనం స్టార్ట్ చేసినాం కదా, ఈ సైడ్ కూడా అటు సైడ్కి అయితే వేసేసుకోండి. రెండు కుట్లు అటు సైడ్కి ఇప్పినా కూడా పొరపాటు అయితే రాకూడదు అనమాట. హెమ్మింగ్ లేదంటే అక్కడ అసలు బాగుండదు. ఖచ్చితంగా ఇలా రెండు కుట్లకు అవతలకి వేసేసుకొని ఇక్కడ సూదిని ఇలా గుచ్చేసి తర్వాత సూదికి ఇలా దారాన్ని రెండు రెండు సార్లు అలా తిప్పేసి గట్టిగా నాటు వేసుకున్నామంటే, ముడి వేసుకున్నామంటే టైట్గా ఉంటుంది అన్నమాట, ఊడిపోదు. ఇప్పుడు అలా గట్టిగా లాగేసి దారాన్ని అయితే తెంపేయండి. ఇప్పుడు చూడండి హెమ్మింగ్ ఎలా వచ్చిందనేది చూపిస్తాను. చూడండి ఈపుకంతా వేసేసినాను నేను. ఇలా దగ్గర అసలు వేసినట్టు కూడా కనిపించి చూడండి. దగ్గర దగ్గర వేసుకున్నామంటే ఇటు సైడ్ చూడండి సన్నగా పడింది చూడండి, కనపడుతుంది. ఇప్పుడు ఇక్కడ మనము ఎక్స్ట్రా లూజ్ కుట్టు అయితే వేసుకున్నాం కదా, అది ఇప్పేసేయండి. ఈ లూజు కుట్టు వేసుకోకుండా కొందరు హెమ్మింగ్ వేస్తారనమాట. వేసుకున్నామంటే నీట్గా చూడండి, మనం హెమ్మింగ్ వేసినామంటే ఇక్కడ ఎక్కువ తక్కువలు రాకుండా నీట్గా ఉంటుంది అనమాట. అందుకోసం నేను వచ్చేసి లూజ్ కుట్టు ఖచ్చితంగా వేసుకుంటాను అనమాట జాకెట్.
కొంచెం లేట్ అయితే అవుతుందని లూజ్ కుట్టు అయితే వేసేసుకుంటాను. తర్వాత జాకెట్ నీట్గా ఉంటుంది కదా వేసుకుంటే తర్వాత అయితే తిప్పేసుకుంటాను అనమాట. హెమ్మింగ్ వేసేసి తర్వాత లూజ్ కుట్టు అయితే తిప్పేసుకోండి. ఒకసారి ఇలా మధ్యలో ఏదైనా ఓపెన్ చేసేసి లాగేసామంటే లూజ్ కుట్టు కాబట్టి ఫ్రీగా వచ్చేస్తుంది అనమాట. మనం అలా లాగినామంటే ఇక్కడ ఇంకో కుట్టు మనం జాయిన్ చేసుకుంటాం అనమాట జాకెట్కు, అది లాగద్దండి, చూసుకొని మనం ఏ కుట్టు వేసుకున్నామో ఆ కుట్టును అయితే తీసేసేయండి.
వేసుకోవడం వల్ల బెనిఫిట్ ఇదనమాట, నీట్గా ఉంటుంది హెమ్మింగ్. ఇప్పుడు మనం కుట్టిప్పిన తర్వాత కూడా నీట్గానే ఉంటుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో హెమ్మింగ్, కనపడుతుందా? లైట్గా కనపడుతుంది అనమాట. చూడండి ఇదో లైట్గా కనపడుతుంది. ఇలా దగ్గర దగ్గర వేసుకునేమంటే చాలా నీట్గా ఉంటుంది అనమాట హెమ్మింగ్. ఇప్పుడు వచ్చేసి ఉక్సులు ఎలా వేయాలనో చూపిస్తాను. ఉక్సులకు దారం అయితే 4 పోగులు తీసుకోవాలండి, 2 పోగులు ఎక్కించుకోవాలన్నమాట. ఇక్కడైతే మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇలా పెట్టేసుకొని చాక్ పీస్ ఏదన్నా మనం ఉక్సులు ఎక్కడ ఇక్కడ పెట్టింటాం కదా కాజాలు, దానికి ఎదురుగా ఉక్సులు ఎక్కడైతే పెట్టాలనో అక్కడైతే ఇలా ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. మనకు కన్ఫ్యూజ్ కాకుండా ఉంటామన్నమాట, కరెక్ట్గా అక్కడే పెట్టేస్తామన్నమాట. ఈ విధంగా ఈ కాజాలు ఎదురుగా మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఉక్స్ పట్టికి ఇలా అయితే వేసేసిన అనమాట 5 ఉక్సులు. దారం అయితే ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తా చూడండి. దీనికి వచ్చేసి 4 పోగులు అంటే 2 పోగులు ఎక్కించాలన్నమాట. చూడండి ఇలా ఎక్కియద్దనమాట. దీన్ని ఇప్పుడు ఇలా తీసుకోవాలన్నమాట. మనం ఉక్సులకి ఎంతైతే దారం పడుతుందో ఇలా తీసేసుకోవాలి. 2 పోగులు అండి ఇక్కడ. ఇలా 2 పోగుల దారాన్ని ఇక్కడికి కట్ చేసేసుకోండి. ఎంత తీసుకుంటామో అంతవరకు. ఇక్కడ ఇది 2 పోగుల దారం కదా, ఈ 2 పోగుల దారాన్ని సూదులు అయితే ఎక్కించేసుకోండి. ఇప్పుడు ఈ 2 పోగుల దారాన్ని ఇలా లాగినామంటే 2 2 కలిపేసి 4 అనమాట. ఇప్పుడు లాస్ట్ వరకు 2 4 సమంగా ఎక్కించిన 4 పోగుల దారం అయితే ఎక్కించినా కదా, ఇక్కడ చివరనైతే ఒక 3 అయితే వేసేసుకోండి. ఇలా 3 అయితే వేసేసుకొని ఇప్పుడు ఇది ఉక్సులకు ఈ విధంగా అయితే దారం అయితే ఎక్కించేసుకోవాలన్నమాట. 4 పోగులు ఉక్స్ ఇక్కడ నుండి స్టార్ట్ చేసేసుకోండి. ఉక్సులు ఎన్ని రకాలైనా ఉంటాయి, మీకు ఏ కొంచెం బాగా వేసుకుంటారో అవి అయితే వేసి, నేనైతే ఇలా గోల్డ్ కలర్ ఉండే ఉక్సులు అయితే ఎక్కువ వాడుకుంటాను అనమాట. ఇవే మాకు దొరుకుతాయి. ఫస్ట్ ఉక్సును ఇలా పెట్టేసుకోండి, కనపడుతుంది కదా ఈ విధంగా, అంటే పైకి ఉండాలన్నమాట. ఇలా పైకి ఉక్సును పెట్టేసుకొని ఫస్ట్ ఇక్కడ సూదినైతే గుచ్చండి. ఇలా గుచ్చి లాగిన తర్వాత ఇక్కడైతే మళ్ళీ సూదిని అదే హోల్లో గుచ్చేసి, ఫస్ట్ హోల్లోనే గుచ్చేసి ఇక్కడ ప్రతిసారి కూడా ఇలా సూదికి ఇలా నాటైతే వేసేయాలన్నమాట. వేసి లాగినామంటే టైట్గా పట్టుకుంటుందండి. ఇలా లాగాలన్నమాట ఈ విధంగా. ఇప్పుడు ఒక్కటే వేసినాను ఇక్కడ, నేను ఇక్కడ చూపిస్తాను రెండో దానికి రండి. ఇక్కడ వచ్చేసి ప్రతిసారి సూది ఎన్నిసార్లు గుచ్చుతామో అన్నిసార్లు కూడా సూదికి వచ్చేసి దారాన్ని అలా చుట్టాలన్నమాట. ప్రతిసారి కూడా మనం ఎన్ని వేసుకుంటామో దీనికి అన్ని ఒక 5 6 అలా వేసుకున్నామంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు 2 వేసినాను నేను, 3 4 5 సరిపోతాయండి. టైట్గా కూర్చుంటుంది అనమాట హుక్స్. ఇలా వేసినాం కదా, ఇప్పుడు హుక్స్ ఈ విధంగా ఉంది కదా, పైన ఇటు సైడ్ అనమాట. ఇటు సైడ్ వచ్చేసి ఇలా కొంచెం కింద క్లాత్కి ఇలా తగిలియండి, పైకి లాగండి. ఇప్పుడు సూదిని ఇలా లాగినామంటే ఇలా మళ్ళీ ఇటు సైడ్ వచ్చేసి ఈ పక్క సేమ్ అదే విధంగానే క్లియర్ కనపడుతుంది కదా ఫ్రెండ్స్. ఇలా లాగేసి ఇప్పుడు ఈ దారం అనేది ఈ కింద దీని కిందకి అయితే వెళ్ళిపోవాలన్నమాట. ఇలా చేయి అడ్డం పెట్టుకున్నామంటే పైన మనం లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. అప్పుడు అక్కడ మూడైతే లోపలికి పడిపోయింది చూడండి. ఇప్పుడు హుక్స్ని ఇలా తిప్పుకొని మనకు ఈ విధంగా తిప్పుకున్నామంటే ఇలా సూదిని గుచ్చేదానికి వీలుగా ఉంటుంది అనమాట. ఇలా కింద కొంచెం క్లాత్కు తగిలించి అటు సైడ్ క్లాత్కు తగిలించి ఆ పక్క పంపించండి. ఇప్పుడు ఈ హుక్స్లో అంటే ఇలా తిప్పేసి కింద సూదికి ఇలా తిప్పాలన్నమాట దారం. ఇలా తిప్పి లాగినామంటే సేమ్ ఇది కూడా అలాగే ఎన్ని వేసుకోవాలనుకుంటామో అన్నీ అయితే వేసేసుకోండి. సూదికి మరీ పైన వేయొద్దండి, మిడిల్లో వేయాలన్నమాట. మనము హుక్స్ పెట్టిన తర్వాత థ్రెడ్ అనేది ఇలా బయటకు వచ్చేస్తుంది అనమాట. మధ్యలో పెట్టుకున్నామంటే హుక్స్ను అలా పట్టి పెట్టుకుంటుంది అనమాట దారము. మధ్యలో వేసేసుకోండి. ఇలా సూదికి తిప్పడం ఎన్నిసార్లు అయినా ఇలా తిప్పి సూదిని లాగేయడమే అనమాట. మనం ఎన్ని వేసుకోవాలనుకుంటామో అన్ని వేసుకున్నామంటే ఒక 5 6 వేసుకున్నామంటే టైట్గా హుక్స్ కదలను కూడా కదలదనమాట, అంత టైట్గా కూర్చుంటుంది అనమాట. మళ్ళీ అలాగే కొంచెం మధ్యలోనే పైకి కాకుండా మధ్యలోనే వేసేయండి. ఇలా కింద హుక్స్కు ఇలా పైన దానికి సూదికి ఈ విధంగా కొంచెం చిక్కు పడకుండా, ఎక్కువ థ్రెడ్ తీసుకుంటాం కదా వేటికి చిక్కు పడుతుంది అనమాట. ఈ విధంగా నేను 5-6 సార్లు అయితే లాగేసాను అనమాట. నేను ఆడ ఉక్సుకు దారం ఎంత పడింది అనే దాన్ని చూసుకుంటాను అనమాట. ఎంచుకోవడం ఏమి ఎంచుకోను. చూడండి ఎంత టైట్గా కూర్చున్నదో కనపడుతుంది కదా క్లియర్గా. ఈ విధంగా ఇప్పుడు గుచ్చేసి ఉక్సుని ఈ విధంగా తిప్పేసుకొని కింద ఇక్కడ కనపడుతుంది కదా, ఇక్కడ ఒక్కటే నాటేసినాం మనము. ఇక్కడ కూడా ఒక 5 వేసేసుకోండి. ఇప్పుడు అలాగే సూదిని కింద గుచ్చి తిప్పేసినామంటే ఆ ముడి అనేది ఊడిపోకుండా ఉంటుంది అనమాట. ఇది ఇప్పుడు కట్ చేసేసుకోండి.
అంతే అనమాట. ఉక్సుకు చూడండి ఎంత బాగా పడిందో థ్రెడ్. ఇప్పుడు చూడండి ఉక్సు కదలమన్నా కదలదనమాట, టైట్గా కూర్చుంటుంది. మనం పెట్టుకునే దారం బయటికి రాదు, నీట్గా ఉంటుంది అనమాట. ఈ విధంగా ఉక్సుకైతే హెమ్మింగ్ వేసుకున్నామంటే, ఉక్సు ఇలా కుట్టుకున్నామంటే చాలా నీట్గా ఉంటుంది, తొందరగా పోవండి ఉక్సులు కూడా. ఇలా ఈ విధంగా అంటే కొంచెం అలా పైనే పెట్టాలి, ఇక్కడ పెట్టద్దు, మిడిల్లో పెట్టద్దు, మరి దీన్ని ఆనుకొని కూడా పెట్టద్దు. ఈ కాజా పట్టి మీద ఈ విధంగా ఉక్సునైతే అన్నీ 5 కుట్టేసుకోండి. కుట్టి మిగతాటి కూడా నేను చూపిస్తాను. అన్నీ వేసేసినాను చూడండి, ఉక్సులు ఎంత నీట్గా వచ్చినాయో, బాగుంటుంది అనమాట. కస్టమర్స్ కొంచెం మంచి ఇంప్రెషన్ అయితే ఉంటుంది. ఈ విధంగా లాస్ట్ హుక్స్ అయితే వేసేసినాను, అయిపోయింది. నేను టైట్గా ఉండడం కోసం ఈ కొంచెం దారం మిగిలిన దారం కూడా నాట్ అయితే వేసేస్తున్నాను. మూడైతే టైట్గా ఉంటుందిలే అనేసి ఎందుకు వేస్ట్ చేయాలి అనేసి కట్ చేస్తే వేస్ట్ అయిపోతుంది అనేసి అక్కడ నాట్ వేస్తున్నాను, వేసాను. ఇలా మనం ఒకే లైన్లో ఇలా కిందికి పెట్టకూడదు, అలా అని మరీ పైకి వెళ్ళిపోకూడదు అనమాట. ఈ విధంగా కొంచెం కింద గ్యాప్ పడేట్టుగా ఈ విధంగా అయితే ఉక్సులు వేసేసుకోవాలి. 5 ఉక్సులు అయితే ఇంత నీట్గా వేసేసినాను. జాకెట్కి ఉక్సులు హెమ్మింగ్ చూసినారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, thank you so much. వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి, మీకు బాగా నచ్చింది అనుకుంటే వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి. వీడియో ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. Bye friends. నేను ఈ జాకెట్కి వచ్చేసి గోటు వేసినానండి, క్లాత్తో గోటు అనమాట. దీనికంటే ఇక్కడ లోపల ఎక్కువ క్లాత్ అయితే ఉండదన్నమాట, అంతగా కనిపించదు బయటికి, క్లాత్ అనేది ఇలా రాదనమాట. ఇది వచ్చేసి గోట్ అనమాట. ఇది వచ్చేసి పైపింగ్, ఇది క్లాత్తోనే మడిచినాను అనమాట. దీంట్లో అయితే థ్రెడ్ అయితే నేను వేయలేదు, దీనికైతే థ్రెడ్ వేసాను. థ్రెడ్ వేసిన దాంట్లకు ఇక్కడ థ్రెడ్ వేసినాం కదా, ఇక్కడ కుట్టు పడుతుంది. మళ్ళీ ఇటు సైడ్ ఈ క్లాత్ ఇలా ఓపెన్ కాకుండా మనము కుట్టు వేసుకునే దానికన్నా హెమ్మింగ్ వేసుకున్నామంటే చాలా నీట్గా ఉంటుందండి. ఇది బెస్ట్ ఆప్షన్ అనమాట. మనం కస్టమర్స్ని ఒప్పియాలంటే 10 నిమిషాలు లేట్ అయినా చుట్టూ నెక్కుకు వచ్చేసి ఇలా ఈ క్లాత్ బయటికి రాకుండా మొత్తం చుట్టూ ఇలా హెమ్మింగ్ వేసేసుకున్నామంటే చూడండి నీట్గా ఉంటుంది. మనం కుట్టు వేసినామంటే ఈ గుడ్డ అనేసి ఇలా వస్తుంది అనమాట. ఇక్కడ టైట్గా గుడ్డ పట్టుకున్నట్టు ఉంటుంది, అంత మంచిగా ఉండదు అనమాట. ఇలా పైపింగ్ వేసిన తర్వాత ఇలా చుట్టూ దీనికి హెమ్మింగ్ వేసేసుకున్నామంటే చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, జాకెట్ కూడా నీట్గా కూర్చుంటుంది అనమాట. ఇలా నేను దీనికైతే పైపింగ్ వేసాను ఈ జాకెట్కి వచ్చేసి. దీనికి నెక్ కూడా వేసేస్తున్నాను అనమాట. నెక్కు మొత్తం చుట్టూ ఇలా సింగిల్ పోగు నడుముకి ఎలా వేసుకుంటామో అలా మొత్తం ఇలా ఈ క్లాత్నంతా ఇలా హెమ్మింగ్ అయితే వేసేసేయాలన్నమాట. ఇప్పుడు చూడండి హెమ్మింగ్ అయితే వేసేసినాను. ఎంత నీట్గా వచ్చిందంటే క్లాత్ ఉబ్బెత్తుగా కూడా రాదనమాట. హెమ్మింగే పైపింగ్ వేసిన దాంట్లకు కింది సైడ్ ఇటు సైడ్ కుట్టు వేయకుండా హెమ్మింగ్ వేసినామంటే ఎంత నీట్గా మనం ఏ షేప్లో కుడతామో జాకెట్ ఫ్రంట్ సైడ్ అలా కూర్చుంటుంది అనమాట. ఎంత నీట్గా పడిందో చూడండి. ఇలా కొంచెం ఓపిక తెచ్చుకొని హెమ్మింగ్ వేసినామంటే చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఈ విధంగా అంతే మొత్తం హెమ్మింగ్ అంతా బ్యాక్ నెక్ అంతా హెమ్మింగ్ వేసేసిన అనమాట. హెమ్మింగ్ కుట్టు పడిందంటే ఇలా కొంచెం నొక్కినట్టు ఉంటుంది అనమాట జాకెట్. ఇక్కడ పైన లేస్తుంది, ఇక్కడ జాకెట్ నొక్కినట్టు ఉంటుంది. అలా ఉన్నిందంటే వెనక అంత నీట్గా కూర్చోదు అనమాట రౌండ్. ఇప్పుడు చూడండి, మనం ఏ షేప్ అయితే ఫ్రంట్ సైడ్ పెట్టింటామో ఆ షేప్ మనం కరెక్ట్గా కూర్చుంటుంది అనమాట. మనం జాకెట్ వేసుకున్నామంటే పర్ఫెక్ట్గా కూర్చుంటుంది అనమాట. ఈ విధంగా పైపింగ్ వేసిన వెంటనే కుట్టు వేయకుండా కొంచెం ఓపిక పెట్టుకొని ఈ విధంగా హెమ్మింగ్ వేసుకున్నామంటే చాలా నీట్గా ఉంటాయండి జాకెట్. నెక్కి అయితే ఇలా హెమ్మింగ్ అంతా వేసేసినాను. Okay friends, bye.